Welcome to YouTube channel. This is Murali. NDRF అంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్. ఇది చాలామందికి తెలియదండి మన దేశంలోట. ఈ NDRF ఏమేమి చేస్తుందంటే ఒక పని కాదండి. వరదలు వచ్చేటప్పుడు, నెక్స్ట్ భూకంపాలు వచ్చేటప్పుడు, న్యూక్లియర్ ఫ్యాక్టరీల్లో గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు, వరదలు వచ్చేటప్పుడు, బిల్డింగ్స్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కొలాప్స్ అయ్యేటప్పుడు వాటి కింద ప్రజలు ఉండిపోతారు కదండి, అట్లాంటప్పుడు కూడా NDRF work చేస్తుంది. కొండ చిగుర్లు ఇరిగిపడేటప్పుడు, నెక్స్ట్ మంచు కరిగేటప్పుడు, నెక్స్ట్ ఎక్కడైనా యాక్సిడెంట్లు అయ్యేటప్పుడు, మన ఇంటిల్లో గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు, నెక్స్ట్ ఇంటిలో ఫైర్ అయ్యేటప్పుడు, ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లో ఫైర్ అయినప్పుడు ఎన్డీఆర్ఎఫ్కి పిలిచారంటే మా దగ్గర పైనుంచి చిక్కుకున్న ప్రజలకి ఎట్లా కిందకి తీసుకురావాలని రోప్ రెస్క్యూ అనే ఒక మాకు ట్రైనింగ్ ఉంటుంది 1 మంత్. ప్రతిదీ నుండి ఎన్ని సమస్య మన విపత్తులు వచ్చేటప్పుడు ఇవన్నీ అన్నిటికును నెక్స్ట్ ఈ స్కూల్స్ పిల్లలకి ఒక అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రామ్ అనేది, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మేము ప్రతి స్కూల్స్లోన చెప్పడం జరుగుతుంది. ఇంజనీరింగ్ నెక్స్ట్ పీజీ ప్రతిదీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, భూకంపం వచ్చేటప్పుడు ఎట్లా మనము బయటికి రావాలి క్లాస్ రూమ్ నుంచి అనేది కూడాను ప్రతి పిల్లలకును నెక్స్ట్ పేరెంట్స్ కూడా ఇక్కడ మేము మీటింగ్ పెట్టేసి చెప్తామండి. ఎవరికైనా దెబ్బ తగిలేటప్పుడు ఎలాగ తీసుకురావాలి అది ఉందండి. మా NDRF అంటే నేషనల్ డిజాస్టర్ అండి. ఇది 19 జనవరి 2006లో స్థాపించడం జరిగింది. అప్పుడు 8 బెటాలియన్లతో స్థాపించారు. ఇప్పుడు 16 బెటాలియన్లు ఉన్నాయి మన ఇండియా మొత్తంలో. ఈ 16 యూనిట్లోనే మాది ఒక యూనిట్ NDRF, 10th NDRF. మేము Vijayawada నుంచి రావడం జరిగిందండి. పిల్లలకి ఫ్లడ్ వచ్చేటప్పుడు ఎట్లా ఉండాలి, నెక్స్ట్ ఇక్కడ మన లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్టు, మొత్తం అండి ఇంప్రూవైజ్ మెథడ్స్ అన్నీ మేము పిల్లలకి ప్రతి స్కూల్లో ఎట్లా ఉండాలి ఏమిటనేది ప్రతి పని మీద కూడా ప్రతి విపత్తులు వచ్చేటప్పుడు ఎట్లా మనం మనకు మనం కాపాడుకోవాలనేది ఒక అవగాహన తెప్పించడం. మీరు ఆడుతున్నప్పుడు పిల్లలు పడిపోతారు కదండి, అలాంటప్పుడు కూడా ఎలా మనం ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి అనేది ఒక అవగాహన తెప్పించడానికి ప్రోగ్రాలన్నీ కాంటాక్ట్ చేస్తాము. NDRF పని ఏంటంటే మన దేశంలోట ఈ విపత్తులు వచ్చేటప్పుడు ఈ NDRF ఏంటంటే ప్రతి ప్లేస్లో లోతట్టు ప్రాంతాల్లో ఉంటుందండి. అవి ఏంటంటే అక్కడ నుంచి అక్కడ ఆ డిస్టిక్ కలెక్టర్ ఉంటారు కదండి, వాళ్ళు పిలిచేటప్పుడు మనం ఆ ఏరియాకి వెళ్ళి వీళ్ళందరికీ మనం సేవ్ చేయడం జరుగుతుంది. ఎనీ విపత్తులండి. ఎందు గురించి అంటే మన దేశంలో NDRF అంతగా ఎవరికి తెలీదు. అందు గురించి NDRF మీ దగ్గరికి రావాలంటే మీ డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్స్ ఉంటారు కదండి, వాళ్ళ చేత మేము కాంటాక్ట్ అయ్యి మేము ప్రతి ఎక్కడ విపత్తులు అవుతుందో అక్కడికి వస్తామండి. NDRF రావాలంటే కొన్ని పారామిలిటరీ ఫోర్స్ నుంచి మేము వస్తామండి. Thank you, thank you very much. Please subscribe.